సో ఈరోజు వీడియోలో అయితే మొన్న మనం డిజైన్ చేసాం కదండి బ్లౌజ్, ఆ బ్లౌజ్ గురించి చెప్తాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఆది డ్రెస్తో పాటు మనం ఎలా కొలతలు తీసుకోవచ్చు లేదా మెజర్మెంట్స్ తీసుకున్నా ఎలా పర్ఫెక్ట్గా వస్తుందో కూడా ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తర్వాత వచ్చేసి ఇంట్లో చేసుకునే దోసకాయ కూర, సింపుల్ దోసకాయ కూర, కానీ ఎంత బాగుంటుందంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. సో అది కూడా నా ప్రాసెస్లో ఎలా చేస్తానో చూపిస్తాను. అండ్ ఇంకా మనం పాత చీరతో కానివ్వండి, చున్నీతో కానివ్వండి ఇంత మంచి డ్రెస్ డిజైన్ చేసుకోవచ్చు, దాని గురించి కూడా చెప్తాను. Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఇప్పుడైతే నేను దోసకాయ కూర చేస్తున్నాను, చాలా సింపుల్గా అందరూ చేసుకునే విధంగానే. కాకపోతే నేను యూజ్ చేసే ప్రాసెస్ ఏంటనేది మీకు ఇందులో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసేసుకొని అందులోనే దోసకాయ కూడా వేసాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు కూడా వేసాను, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అంతే, ఇవన్నీ కొంచెం బాగా మగ్గిన తర్వాత అప్పుడు మనం కావాల్సిన కారం అవన్నీ వేసుకోవాలి. సో చాలా సింపుల్ అండి, ఇందులో ఎక్కువ మసాలా కూడా ఏమి వేయాల్సిన పని లేదు. జస్ట్ ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత టమాటాలు కట్ చేసుకొని అవి వేసేయాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసి ఉడికించాలి. మోస్ట్లీ ఒక పదిహేను నిమిషాల్లో కూర అయితే రెడీ అయిపోతుందండి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీకు ఇష్టమైతే ఇంకొంచెం గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మొత్తం లాస్ట్ అయిపోయిన తర్వాత గరం మసాలా పౌడర్ కూడా వేసానండి.
నిజానికి ఏంటంటే ఇవి అందరూ చేసుకునే కర్రీసే అండి. కాకపోతే ఒక సిస్టర్ అడిగారనమాట, మీరు పెట్టేది కొంచెం క్లియర్గా పెట్టండి అక్క, అది అంటే ఫాస్ట్గా చూపిస్తుంటే అర్థం అవ్వట్లేదు అని అన్నారు. అందులో నేను డీటెయిల్స్ కూడా చెప్పట్లేదు కదా, సో కొంచెం క్లియర్గా చెప్పండి అని అంటే ఇందులో నేను క్లియర్గా చెప్పానండి ప్రతి ఒక్క విషయం కూడా. సో ఎవరైనా ఒకరు ఇద్దరికైనా యూజ్ అవుతుంది కదా అని అడిగి ఇంత డీటెయిల్గా అయితే చెప్పాను. సో ఇంకా ఈ కర్రీ చేసుకొని ఇంకా పప్పు చేసేసుకొని నార్మల్గా ఇక రెగ్యులర్గా అన్ని ఐటమ్స్ చేసేసిన తర్వాత షాప్కి అయితే వెళ్ళిపోయానండి. సో ఇక్కడ వచ్చేసి నేను డ్రెస్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఈ వీళ్ళు వచ్చేసి ఏంటంటే సైజ్ డ్రెస్ కూడా ఇచ్చారనమాట. సో ఇక్కడ కొంచెం మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ వాళ్ళు ఇచ్చిన డ్రెస్ మెటీరియల్ ఏమో హైట్ తక్కువ ఉంది, ఇక్కడ రెడీమేడ్ సైజ్ డ్రెస్ ఇచ్చారు కదా, ఇది వచ్చేసేమో హైట్ ఎక్కువ ఉంది. సో ఇంతే హైట్ కావాలన్నారనమాట. సో అలాంటప్పుడు నేను ఎలా సెట్ చేస్తాను అనేది మీకు ఇందులో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను మీకు లెంత్ కూడా చూపిస్తున్నాను ఎంత తక్కువ ఉంది అనేసి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కిందకు వచ్చేసి మనకు నాలుగు ఇంచుల వరకు అయితే తక్కువ ఉందండి. సో ఇప్పుడు అంత లెంత్ రావాలంటే మన దగ్గర క్లాత్ ఎక్కువ ఉండాలి, కానీ ఇక్కడ క్లాత్ ఎక్కువ లేదు అండ్ ఇక్కడ హైట్ కూడా ఎక్కువే కాబట్టి మనకి సరిపోదండి. కాబట్టి నేనేం చేశానంటే వాళ్ళకి కింద క్రాచెట్ లేస్ వేస్తా అని చెప్పానమాట. నార్మల్గా కొంతమందికి తెలుసు అనుకుంటా, ఇట్లా మనకి థ్రెడ్తో లేస్ అల్లినట్టుగా వస్తుంది కదా, సో అది మనం వేసుకుంటే కనుక లెంత్ ఆటోమేటిక్గా పెరుగుతుంది, యాజ్ వెల్ యాజ్ మళ్ళీ ఇంకా అది డిజైనర్ లుక్ లాగా కూడా వస్తుందండి. సో అందుకని అది వేస్తా అని చెప్తే కస్టమర్ కూడా ఒప్పుకున్నారు. ఫైనల్గా నేనేం చేస్తానంటే మోస్ట్లీ ఎప్పుడైనా ఇలా డ్రెస్లో సైజ్ అయితే తీసుకుంటాను, లేదు మనం ఇంకోలాగా చేయాలంటే అది కూడా ఇందులో చూపిస్తానండి. ఇలా సైజ్ తీసుకునేటప్పుడు ఏంటంటే డ్రెస్ని కొంచెం లాగే చూసుకోవాలి. ఎప్పుడైనా సరే మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు కొంచెం ఆ క్లాత్ని లాగే చూడాలండి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను ఇవన్నీ సెట్ చేసేటప్పటికి మమ్మీ కూడా ఈ బ్లౌజ్ తీసుకొచ్చిందని, అంటే హెమ్మింగ్ చేసే అమ్మాయి అయిపోయిందని చెప్పింది అనమాట. సో ఇక మమ్మీ వెళ్ళి తీసుకొని వచ్చింది. ఇక్కడ చూడండి లేస్ కుట్టిస్తానని చెప్పాను కదా, సో ఇక్కడైతే ఫినిషింగ్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో లుక్. సో తర్వాత ఇక్కడ ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ డిజైన్ కుట్టామండి. అది కూడా నేను క్లియర్గా కటింగ్ ఇంకా స్టిచ్చింగ్ వీడియో సంతోష్ టైలర్స్ ఛానల్లో అయితే పెట్టాను.
అంటే మనకి బార్డర్ ఒకటే సైడ్ వస్తుంది చూడండి, ఇలాగా స్టోన్ లేస్ది. దాన్ని మనం ఎలా అడ్జస్ట్ చేసి ఎలా సెట్ చేయాలనేది నేను చాలా క్లియర్గా చెప్పానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఆ వీడియో చూడకపోతే మాత్రం ఒక్కసారి వీడియో చూడండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా అందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఖచ్చితంగా కొత్త కొత్త టిప్స్ అయితే తెలుస్తూనే ఉంటాయి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మొత్తం నేను ఓవరాల్గా నెక్కి అయితే లేస్ వేయించానండి. కాకపోతే ఇక్కడ హ్యాండ్స్కి వేయించలేదు, ఎందుకంటే వేస్తే బాగుంటుంది కానీ ఆ శారీకి వచ్చిన బార్డర్ని డామినేట్ చేస్తుంది అనమాట. అందుకనే ఇంకా నాకు వద్దు, లేకపోతే బాగుంటుంది అన్నట్టుగా ఇంకా నేనైతే అది వేయించలేదు. సో ఇంకా జస్ట్ ఫైనల్గా అయితే ఇంకా బ్లౌజ్కి డోరీకి హ్యాంగింగ్స్ పెట్టాలి. అది ఒక్కటి పెట్టిన తర్వాత మీకు నేను మళ్ళీ ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందని మీకు క్లియర్గా ఒక పిక్చర్ అయితే పెడతానండి. సో తర్వాత ఇక్కడైతే డ్రెస్ కటింగ్ అయితే చేస్తున్నాను. సో సింపుల్గా డ్రెస్ కటింగ్ చేయాలంటే ఏం లేదండి, ఈ విధంగా కరెక్ట్గా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని షోల్డర్ దగ్గర లైన్ మార్క్ చేసుకోవాలి. అది కుట్టు వరకు ఎంత ఉందో కుట్టు కోసం ఇంకా ఎక్స్ట్రా ఎంత తీసుకోవాలో అంత మార్క్ చేసుకొని నెక్ దగ్గర కూడా సింపుల్గా ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. మార్కింగ్ వేసిన తర్వాత ఇక్కడ సైడ్స్లో కూడా సేమ్ అదే విధంగా ఇప్పుడు డ్రెస్ ఎలా అయితే ఫోల్డ్ చేసామో దాని పక్క నుంచి అంతా మార్కింగ్ వేసేసుకొని ఎక్స్ట్రా రెండు ఇంచులేమో ఖర్చు కోసం అనేది తీసుకోవాలి. సో చాలా సింపుల్ అండి. కానీ నేను మోస్ట్లీ ఏంటంటే మెజర్మెంట్స్ని ఇలాగ టేప్తో అయితే మెజర్ చేస్తూ ఉంటాను. సో అత అలా చేసినా కూడా ఇలా చేసినా కూడా కరెక్ట్గానే వస్తుందని కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తానండి. అంటే అలా కరెక్ట్గా రావాలి అంటే ఎలా సెట్ చేసుకోవాలో కూడా మీకు ఈ వీడియోలో తెలుస్తుందన్నమాట. సో మొత్తం సాక్ష్యంతో సహా మీకైతే చూపించాను. ఇక్కడ కింద హిప్ దగ్గర మాత్రము వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, అక్కడ రెండు ఇంచులు అవసరం లేదండి, జస్ట్ ఒక ఇంచు ఉంటే చాలు. నడుం దగ్గర చంకభాగం దగ్గర మాత్రం రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, కింద కూడా కరెక్ట్గా పెట్టేసుకొని ఇక చూడండి కార్నర్లో ఒక మార్క్ వేసాను, మళ్ళీ లాస్ట్ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ విధంగా వేసేసి ఇవన్నీ పాయింట్స్ కలుపుకోవాలి. సో చూసారు కదా, చాలా సింపుల్ అనమాట. ఇందులో పెద్ద కష్టపడేది ఏం లేదు, కానీ ఫోల్డింగ్ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు బట్టన్ ఏంటంటే కరెక్ట్గా స్ట్రెచ్ చేసి మడత పెట్టుకోవాలి రెడీమేడ్ డ్రెస్ని లేదా సైజ్ డ్రెస్ని. అది అయిన తర్వాతనే ఈ విధంగా లైనింగ్ పైన కరెక్ట్గా పెట్టుకొని మార్క్ వేసుకోవాలి. చూసినా ఇక్కడ వచ్చేసి షోల్డర్ యాక్చువల్గా అయితే ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి. కొంచెం హెవీ సైజ్ కాబట్టి మనం ఇలాగ ఇంత తీసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అంటే కొంతమంది కొంచెం లూజ్గా ఇష్టపడతారు కదా, వాళ్ళకి ఇది సెట్ అవుతుంది. లేదు నార్మల్గా అయితే ఏడు ఇంచుల షోల్డర్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది ఫిట్టింగ్ కావాలి అని అనుకుంటే. లేదు కొంచెం లూజ్ అయినా పర్లేదు అనుకున్నప్పుడు మాత్రం ఇలాగ ఎనిమిది ఇంచులు తీసుకొని చంక భాగం దగ్గర కూడా ఎనిమిది ఇంచులు తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో నేను ఆర్మ్ రౌండ్ అయితే డ్రా చేశాను. సో మీకు క్లియర్ వీడియో అయితే నేను ఇంకా సంతోష్ టైలర్స్ ఛానల్లోనే పెడతానండి. సో ఇక్కడ నేను స్టార్టింగ్లోనే ఇలా మెజర్మెంట్స్ తీసుకున్నాను, చంకభాగం దగ్గర నుంచి ఇవతల వైపుకి చంకభాగం వరకు ఎంత వచ్చింది అనేసి. ఇది ఓన్లీ ఫ్రంట్ పార్ట్ సైడే తీసుకున్నాం కదా, ఇక్కడ నాకు పైన ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే ఇది వచ్చేసి చెస్ట్ మెజర్మెంట్ అండి. తర్వాత నడుం దగ్గర చూసుకోవాలంటే పైనుంచి ఒక పద్నాలుగున్నర ఇంచుల వరకు తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది హెవీ సైజ్ కాబట్టి మనం పైన ఇంకా ఖర్చుకు వదిలేసుకున్నాం. సో మొత్తంగా పదిహేను ఇంచులు అనుకోండి. రెడీమేడ్ డ్రెస్లో చూసినప్పుడు పద్నాలుగున్నర దగ్గర ఎంత వచ్చిందో నడుము సైజ్ చూసుకోండి. ఈ విధంగా కొంచెం డ్రెస్ని లాగే చూసుకోవాలి. సో ఇక్కడ నాకు టోటల్గా ఇరవై మూడున్నర ఇంచులు వచ్చింది. చెస్ట్ దగ్గర ఏమో ఇరవై నాలుగున్నర, నడుము దగ్గర ఇరవై మూడున్నర. అండ్ తర్వాత హిప్ అంటే మన ఖర్చు ఉంటాయి కదా, సో ఒక కార్నర్ నుంచి ఇంకో కార్నర్ వరకు ఎంత వచ్చిందనేది చూసుకోవాలి.
ఇక్కడ కూడా కొంచెం లాగే చూడాలండి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. లేదంటే హిప్ దగ్గర టైట్గా పట్టేస్తుంది, ఇది అస్సలు బాగుండదు. అందులో కొంచెం ఇంకా హెవీ సైజ్ వాళ్ళకైతే అస్సలు లుక్ ఉండదండి. కాబట్టి వాళ్ళకి కొంచెం లూజ్ ఉంటేనే లుక్ అనేది బాగుంటుంది. కొంతమంది ఫిట్టింగ్ కరెక్ట్గా వేయాలనుకుంటారు, వాళ్ళకి కొంచెం ఒక పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ తగ్గించినా సరిపోతుంది. ఇక్కడ మాత్రం కొంచెం లూజే ఉండాలి. సో ఇక్కడ నాకు మొత్తం లాగేటప్పటికి ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చిందండి. సో చెస్ట్ దగ్గర ఏమో ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్, నడుము దగ్గర twenty three and half, hip దగ్గర ట్వంటీ ఎయిట్. ఇది ఓన్లీ ఫ్రంట్ సైడ్, అంటే ఫ్రంట్ బ్యాక్ ఒకటే అనుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఫ్రంట్ ట్వంటీ ఎయిట్ అంటే బ్యాక్ సైడ్ ఇంకో ట్వంటీ ఎయిట్, మొత్తంగా హిప్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ అని అర్థం అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నామంటే మనం ఇందాక డ్రెస్ పెట్టి మార్క్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దానిపైన ఎలా వచ్చిందో నేను మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. సో ఇక్కడ నార్మల్గా చెప్పాలంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది, దాన్ని కరెక్ట్గా సగానికి చేయాలి. ఎందుకు ఇది ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మెజర్ చేసుకున్నాం కదా, కాబట్టి అంతే చూసుకుంటే మీకు చెస్ట్ దగ్గర ఎంత వచ్చిందో మీకు తెలిసిపోతుంది. ఒకవేళ బాడీ మెజర్మెంట్స్ అయితే మొత్తం బాడీ తీసుకుంటాం కాబట్టి అప్పుడు నాలుగు భాగాలు డివైడ్ చేస్తాం, ఇక్కడ రెండు భాగాలు చాలు. సో నడుం దగ్గర ఇరవై మూడున్నర వచ్చింది, దీన్ని కూడా మళ్ళీ సగానికి చేసుకోవాలి. మీకు డౌట్ ఉంటే టేప్తో చేసుకోవచ్చు, లేదా క్యాలిక్యులేటర్లో చేసుకోవచ్చు, లేదా సింపుల్గా చూడాలంటే పావుతక్కువ పన్నెండు అనేది వస్తుంది అనమాట. అంటే పదకొండు మీద ఆరు పాయింట్లు వస్తుంది. సో చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. ఇలా ఉంటుందండి, మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ వచ్చేస్తాయి. అంటే డ్రెస్ పెట్టి కట్ చేసినా అలాగే వస్తుంది, లేదా కొలతలు తీసుకొని చేసినా కూడా అలాగే వస్తుందండి. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో మొత్తం మీకు ప్రూఫ్స్తో సహా అయితే చూపించాను కదా. సో మీకు ఇక్కడ వరకు ఏదైనా విషయం యూజ్ అయింది అంటే మాత్రం ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందండి, అందుకని అడుగుతున్నాను. అండ్ మీకు ఇది క్లియర్గా కావాలి అంటే నేను సంతోష్ టైలర్స్ ఛానల్లో మొత్తం డీటెయిల్గా పెడతానండి. ఎవరికైనా ఇంకా బాగా ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే అందులో క్లియర్గా చూడొచ్చు, మీకు ఇంకా పర్ఫెక్ట్గా అర్థమవుతుంది అనమాట. అంటే ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, ఒకవేళ డ్రెస్లో నుంచి మనం మెజర్మెంట్ తీసుకోవాలంటే ఎలా తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది మీకు ఈజీగా అర్థమైపోతుందండి. సో ఇక్కడైతే మొత్తం డ్రాయింగ్ అంతా అయిపోయింది కదా, ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఈ లోపల ఇంకో కస్టమర్ కూడా వచ్చారనమాట. తనేంటంటే మొన్న రీసెంట్గా వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ అయింది. సో ఇంకా ఆ ఫొటోస్ కూడా తెచ్చి చూపిస్తుంది అనమాట. అంటే మనకి ఎట్లా అంటే మనం క్లోజ్గా ఉంటే కస్టమర్స్ కూడా మనకి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అన్నీ షేర్ చేస్తుంటారు కదా. సో అలాగా వాళ్ళ ఫొటోస్ అవి తెచ్చి చూపిస్తుంది అనమాట. మొన్న కుట్టిన బ్లౌజ్ అవి ఆ అమ్మాయి వేసుకున్నప్పుడు చాలా బాగా వచ్చింది అక్క అని చెప్పేసి అవన్నీ క్లియర్గా చూపిస్తుంది అనమాట. ఇలా ఉంది ఇలా ఉంది అనేసి అని. ఇంకా వాళ్ళ ఫ్యామిలీలో పెళ్ళి ఎలా జరిగింది అవన్నీ ఫొటోస్ కూడా చూపిస్తుంది అనమాట తను. అలా నేను అందరితోనైతే ఫ్రీగా ఉంటానండి, కాబట్టి వాళ్ళు నాతో అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. ఏదో జస్ట్ కస్టమర్ ఇంకా మన పని అయిపోయింది అన్నట్టుగా అట్లా కాకుండా ఒక మంచి ఫ్యామిలీ మెంబర్ ఎలా అయితే ఉంటామో అలాగే అన్నీ వచ్చి షేర్ చేసుకుంటారు. అలాగే ఇప్పుడు మన ఎప్పుడైనా మనం కొంచెం పని మీద ఇట్లా బయట బాల్కనీలో అట్లా నించున్నా సరే అండి, లేదా లైనింగ్స్ ఆరేసేటప్పుడైనా సరే, ఎవరైనా ఎవరు కనిపించినా సరే ఖచ్చితంగా ఒక హాయో బాయో ఏదైనా ఒకటి చెప్తారనమాట. ఎందుకంటే మనం మంచిగా ఉంటే అవతల వాళ్ళు కూడా ఖచ్చితంగా మంచిగానే ఉంటారు కదా. సో అలాగైతే నేను ఎప్పుడు మంచి రిలేషన్షిప్పే మెయింటైన్ చేస్తున్నాను అందరితోని. ఎందుకంటే మనకు ఆ వాళ్ళతో మాట్లాడితే అదొక సంతోషం ఉండదు. జస్ట్ కస్టమర్ లాగా కాకుండా మంచి ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేస్తామన్నమాట. సో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ నన్ను చూసి ఖచ్చితంగా హాయ్ అనో బాయ్ అనో చెప్తారనమాట. అలా ఉంటుందండి నా రిలేషన్షిప్ కస్టమర్స్తోని. అండ్ ఇక్కడైతే నేను మెయిన్ పీస్ కూడా కట్ చేస్తాను, కానీ హ్యాండ్స్కి వచ్చేసి క్లాత్ తక్కువ ఉందన్నమాట. సో కస్టమర్ అయితే ఎల్బో లెంత్ అయినా సరే పర్వాలేదన్నారు కాబట్టి నేను అది కూడా ఇక్కడ జాయింట్స్ వేయిస్తాను. అది మీకు క్లియర్గా నేను కటింగ్ వీడియోలోనే పెడతానండి. అంటే మనం జాయింట్ వేసినా కూడా జాయింట్ ఉన్నట్టు కనబడకుండా ఎలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు, కరెక్ట్గా ఎలా సెట్ అవుతుంది అదంతా నేను మీకు క్లియర్గా అందులో చెప్తాను. సో ఇక్కడ హ్యాండ్స్ కూడా లైనింగ్ సరిపోలేదండి. నేను మళ్ళీ ఇంకా అంటే లైనింగ్ కూడా ఇంకా ఎక్స్ట్రా మనము కావాలంటే తీసుకోవాలి కదా. ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను, అయినా సరే కస్టమర్ హైట్ కూడా ఎక్కువ ఉంది కదా కాబట్టి సరిపోలేదు. ఇంకా మళ్ళీ ఇంకో హాఫ్ మీటర్ తీసేసుకున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి కస్టమర్ ఇలా చూపిస్తున్నారు కదా, సో మీ వర్క్ డిస్టర్బ్ అవ్వదా అని అడుగుతారు కొంతమంది. కానీ ఇంకా వాళ్ళంత ప్రేమగా చూపిస్తున్నప్పుడు ఒక ఐదు నిమిషాలు టైం స్పెండ్ చేస్తే ఇబ్బంది ఏమి ఉండదు కదా అనిపిస్తుందండి. ఎందుకంటే ఎవరమైనా సరే మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ని మొత్తం క్వాలిటీ టైం లాగా అయితే యూజ్ చేయం కదా, ఎక్కడో ఒక దగ్గర టైం వేస్ట్ అవుతూనే ఉంటుంది. అది ఇక్కడ వేస్ట్ అయినా నాకు ఇబ్బంది అనిపించదు అనమాట. ఎందుకంటే మనం వర్క్ చేసేది ఎప్పటికి ఇలాగే చేస్తామని గ్యారంటీ కూడా ఉండదు కదండి. కాకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఎక్కడ కనిపించినా నవ్వుతూ పలకరిస్తే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుందండి. సో ఫైనల్గా వచ్చేసి ఇక్కడ నేను పాత చీరతోని కఫ్తాన్ డ్రెస్ అయితే కుట్టానండి. సో ఎలా తీసుకోవాలంటే ఒక శారీ నుంచి స్టార్టింగ్ నుంచి మనం లెంత్ కొలుసుకోవాలి. ఇప్పుడు మనకి హైట్ ఎంత కావాలి, ఇక్కడ నేను కస్టమర్ది వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ హైట్ తీసుకున్నాను. అంటే customer forty two or forty three వరకు సరిపోతుంది, కొంచెం ఎక్కువే తీసుకోవాలన్నమాట. సో దాన్ని రెండు మడతల్లాగా వేసుకున్నాను. ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను, స్టార్టింగ్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ వరకు తీసుకొని దాన్ని ఇంకొక మడత అయితే వేసాను. అంటే వెనకాలకి ముందుకు కలిపి మొత్తంగా నైంటీ ఇంచెస్ క్లాత్ అనమాట. అంటే మనకి పాత చీరలో ఎంత క్లాత్ తీసుకున్నాను అర్థం కాదు కదా, సో ఇంత తీసుకున్నాను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. తర్వాత దీన్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలండి. అప్పుడు మొత్తం మీద ఏంటంటే రెండున్నర మీటర్ల క్లాత్ అయితే పడుతుంది శారీ క్లాత్ నుంచి. ఒకవేళ ఇదే మనం చున్నీతో చేసుకోవాలనుకున్నా చాలా ఈజీ అని చున్నీని కరెక్ట్గా సగానికి మడిచేసి ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో కుట్టుకుంటే సరిపోతుంది. మన దగ్గర డిజైనర్ చున్నీస్ ఏమన్నా ఉంటాయి కదా, సో వాటితో చేసుకుంటే లుక్ చాలా సూపర్గా ఉంటుంది అండ్ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. సో ఈ dress already cutting and stitching నేను సంతోషి టైలర్స్ ఛానల్లో పెట్టానండి. కానీ ఇక్కడ కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎందుకంటే కొత్త వాళ్ళకు కూడా ఈజీగా అర్థం అవ్వడానికి. ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ వచ్చేసి నేను పేపర్ ఫోల్డింగ్ అయితే చేసి చూపించానండి, ఎందుకంటే వాళ్ళకి మనం బట్ట ఎలా ఫోల్డ్ చేసామో ఫస్ట్ అక్కడే కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఇలా అయితే చూపిస్తున్నాను. సో సింపుల్గా ఇక్కడ కావాల్సిన మెజర్మెంట్స్ ఏంటి అంటే మనకి నెక్, తర్వాత చెస్ట్, నడుము సైజు, ఇంతే అండి. ఇంతకంటే ఎక్కువ మెజర్మెంట్స్ ఏం అక్కర్లేదు. లెంత్ అయితే మామూలుగా చూసుకుంటాం కదా, అది ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను సేమ్ పేపర్ కటింగ్ ఎలా అయితే చేస్తానో అలాగే డ్రెస్ కటింగ్ కూడా చేసి జస్ట్ ఇక్కడ ఆర్మోల్స్ మాత్రం కుడుతున్నాను. మనం నెక్ దగ్గర కుట్టుకోవద్దండి, అది ఇంకా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఈ చంకభాగం దగ్గర కుట్టిన తర్వాత ఇక్కడ సైడ్కి ఫిట్టింగ్ కూడా వేసేసుకోవాలండి. నెక్ ఒకటి ఏం చేయాలంటే ఇప్పుడు నేను ఎలా అయితే పరిచానో ఈ విధంగా పెట్టేసుకుని సైడ్స్ కుట్టేసుకోవాలి. దానికంటే ముందు నెక్ ఫినిషింగ్ చేసుకోవాలన్నమాట. సో సైడ్లో కుట్టు మాత్రం పైనుంచే వస్తుందండి, సీదా పైనుంచి వస్తుందన్నమాట. సో ఇంతే అండి, డ్రెస్ అయితే అయిపోయినట్టే. సో డీటెయిల్ వీడియో కావాలంటే ఆ ఛానల్లో చూడండి. మీకు వీడియో నచ్చింది అని కూడా ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో కనీసం ఒక ట్వంటీ లైక్స్ అన్నా ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ వల్లనే వీడియో అనేది ముందుకెళ్తుందండి.
Thank you so much for watching అండి. బాయ్.